హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ కొబ్బరన్నం అండి. ఈ కొబ్బరి అన్నాన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ప్రిపేర్ చేయడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాదండి, గుళ్ళో నైవేద్యంలాగా టిఫిన్ బాక్సులు కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. చిన్నపిల్లలకి ఈ కొబ్బరన్నం చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. కొబ్బరన్నాన్ని ఎవరైనా సరే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. లేట్ ఎందుకు మరి, ఎంతో టేస్టీ అయిన ఈ కొబ్బరి అన్నాన్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లో 1.5 గ్లాసు రైస్ వేసుకుని బాగా శుభ్రంగా కడుక్కోండి. శుభ్రంగా కడిగిన తర్వాత గ్లాసున్నర రైస్కి 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకుని 3 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. కుక్ చేసిన రైస్ని వేరే గిన్నెలో తీసుకుని చల్లార్చి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకుని ముక్కలుగా కోసుకున్న తర్వాత మిక్సీలో వేసుకుని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయమినపప్పు యాడ్ చేసుకుని ఆయిల్లో వేసినటువంటి తాలింపు చిటపటలాడుతున్న టైంలో ఒక కప్పు పల్లీలు వేసుకుందాం. వేసిన తాలింపు మొత్తం ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసే టైంలో మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, తాలింపు మాడిపోకుండా ఉంటుంది. వేసినటువంటి పప్పులు 70 to 80% వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం జీడిపప్పు, 4 ఎండుమిర్చి, 10 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. వేసిన పచ్చిమిర్చి, జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా తాలింపు మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. చివరగా కొంచెం కరివేపాకు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న రైస్లోకి ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరిని యాడ్ చేసుకుందాం. కొబ్బరి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడే మనం వేడివేడిగా ప్రిపేర్ చేసుకున్న తాలింపుని ఇందులోకి యాడ్ చేసుకుందాం. రైస్లోకి యాడ్ చేసిన తాలింపు చాలా వేడిగా ఉంది కాబట్టి చేత్తో కలపకుండా మీరు గరిటె తీసుకుని బాగా కలుపుకోండి. ఈ విధంగా రైస్లోకి తాలింపు కలుపుకున్న టైంలో రైస్ వేడి లేకుండా చూసుకోండి. రైస్ వేడిగా ఉంటే రైస్ విరిగిపోతుంది. అందుకని చల్లారిన రైసులో తాలింపు వేసుకు కలుపుకోండి. రైసులో తాలింపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కొబ్బరి అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. మనం ఈ కొబ్బరి అన్నంలో ఎటువంటి మసాలాలు, కారాలు వేయం కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తినడమే కాదు, మమ్మీ మళ్ళీ ఇంకొకసారి చేయవా అని కూడా అడుగుతారు. లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.